ఆ శ్రీరామచంద్రమూర్తి అవనిపై నడయాడాడు అనడానికి ఎన్నో చారిత్రక ఆధారాలున్నాయి. అందులో ఈ ఆధారం కూడా ఒకటి. ఆ శ్రీరామచంద్రమూర్తి బాణస్పర్శతో పురుడోసుకున్న ఊటనీరు కలియుగ భక్తులకి సర్వరోగాలను హరించే అమృతవర్షిణి.
సో మనం ఏం చేస్తామంటే ఇక్కడ నుంచి ఫస్ట్ ఇక్కడ ఏమున్నాయో ఫస్ట్ చూద్దాము.
ప్రతి హిందూ దేవాలయాలు కూడా ఒక విశిష్టమైన పాత్రను కలిగి ఉంటాయి. ఒక్కొక్క దేవాలయం ఒక్కొక్క విశిష్టతను కలిగి ఉంటుంది. అలాంటి విశిష్టతను కలిగి ఉన్నదే ఈ బుగ్గరామస్వామి టెంపుల్.
బావిలో ఎప్పుడు 365 రోజులు ఎండాకాలము, వాన, ఎండాకాలము, ఏ కాలమైనా కానీ ఉంటాయి అని చెప్పేసి అంటారు. ఇప్పుడు ఎండాకాలమే, లోపల శివలింగం కూడా ఉంటుంది, దా చూపెడతా. స్వామి, ఇది నిజమేనా? ఇది చప్పట్లు కొడితే నీళ్లు ఎక్కువ వస్తాయి అని చెప్పేసి అంటారు కదా, నిజమేనా? సౌండ్ అంటే జనం పెరిగే కొద్దీ వాటర్ పెరుగుతూ ఉంటాయి.
అయితే ఇక్కడ స్థానికులకు కూడా అంతుపట్టని రహస్యం ఏంటి? 365 రోజులు ఇందులో నీళ్లు ఏ విధంగా ప్రవహిస్తూ ఉన్నాయి? అసలు రామ మహత్యం ఎంతవరకు ఉంది? ఇలాంటి వాటి మీద మనం కూడా ఒక కన్నేద్దాం. అసలు ఆ నీరు ఊరే ప్రదేశంలో శివలింగం, నంది ఎందుకున్నాయి? నీరు శివలింగం కింద నుండి ఊరుతుందా లేదా ఇంకెక్కడి నుండైనా వస్తున్నాయా? కనుక్కుందాం పదండి.
ఒక పెద్ద ఆయన ఉన్నాడు, చాలా సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటాడు. నేను చాలా సార్లు నాకు చెప్పిండు, అంటే వేరే వేరే వీడియోస్లో కూడా కనిపించిండు. సో పెద్దాయన, ఇక్కడే ఉంటావు నువ్వు?
ఇక్కడే ఉండి నిత్యం గుడి బాగోగులు చూసుకుంటూ ఉంటాడు. అయితే ఈ ఆలయం యొక్క విశిష్టత, ఆ నీటి గుండం యొక్క విశిష్టత ఏంటి అని చెప్పి అతన్ని అడిగాను. అడిగిన వెంటనే
ఎట్లా అయిందంటే ఒక 10-15 ఊళ్ళ ఆవులు అంటే గొడ్లు, బర్రెలు అలాంటివి ఉండేటిది అనమాట. అవి అప్పుడు ఏం చేసినాయంటే మేత మేసిన తర్వాత వాటికి నీళ్ళు అవసరం కాబట్టి నీళ్ళు తాగడానికి వచ్చేటివి. ఏవైతే ముందు వస్తాయో అవి మాత్రమే సేకరించి తాగేటివి. ఆ తర్వాత కొన్నిటికి అందకపోయేది. అప్పుడు దేవుడు ఏం చేసిండంటే ఈ ఆవులు అనేవి ఏం చేసిందంటే ఒర్రుడు అంటే అంబా, అంబా అని అంబసాయిని. అప్పుడు అవి ఏం చేసిందంటే భగవంతుడు ఆ సృష్టి ప్రకారంగా ఆయన జలాన్ని ఎక్కువ వదులుడు జరిగింది. అప్పటి నుంచి ఈ సముడుంగి ఏదొచ్చినా మనం గట్టిగా చప్పట్లు కొట్టినట్లయితే పెరుగుతుంది.
నీళ్ళ ప్రవాహం పెరుగుతుంది. సో నాకు ఒక, అంటే ఇప్పుడు కొట్టినా వస్తుందా?
ఇప్పుడు కొట్టినా వస్తుంది.
వస్తుందా? ఒకసారి చూపెడతావా?
అయితే స్థానిక ప్రజలు చెప్పే మాటల్లో ఎంతవరకు నిజముందో తెలుసుకుందామని నేనే స్వయంగా నా కెమెరాతో అక్కడికి వెళ్తున్నాను. చూద్దాం ఏమవుతుందో, నీరు వస్తుందా రాదా?
దా ఇక్కడ చూపెడతా అంట.
మీరందరు కలిసి అక్కడ తప్పట్లు కొట్టాలి. ఈ ముందట ఈడ నిలబడి.
కానీ పెద్ద మనిషి చాలా నమ్మకంతో ఉన్నాడు. నీళ్లు ఖచ్చితంగా వస్తాయని జనాన్నంతా పోగేసి చప్పట్లు కొట్టడానికని సిద్ధం చేస్తున్నాడు.
చప్పట్లు కొడితే చాలా మంది అన్నారు కానీ ఇంతవరకు ఎవరు చూపెట్టలేదు.
నిజమే స్వామి.
ఇది ఎప్పుడైతే ఆవుల గురించి మనం మాట్లాడినామో
సో లైవ్ లో చూద్దాం. దగ్గరికి పో.
ఓకే ఓకే.
అప్పటి నుంచి
కొద్దిగా ముందటికి వెళ్ళండి.
ఇది ఆవుల కోసమే నీళ్ళను పెంచిల్లా?
భగవంతుడు అనేది సృష్టిగా పెట్టింది అనమాట.
ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి తెలుసా?
ఇది గుట్ట నుంచి జల అన్నమాట. ఈ జల అనేది వచ్చిన తర్వాత శివలింగం పోతాయి. శివలింగం అంటే మందిర్లో పోతాయి. ఆ మందిరం నుంచి మూడు మూలలు తప్పించి నాలుగో మూల నుంచి మనకు వాటర్.
ఈ పెద్ద ఆయన మళ్ళీ నన్ను ఆలోచించేలా చేశాడు. ఇప్పుడు ఇక్కడికి వచ్చే నీళ్లు గర్భగుడిలోకి వెళ్ళి శివాలయంలోని నాలుగు మూలలను తాకి నాలుగో మూల ఇక్కడికి వచ్చి దారలా పోస్తుందని చెప్పాడు. నేను నిజంగా ఆశ్చర్యానికి లోనయ్యాను.
స్వామి, అందరు కలిసి ఒకేసారి చప్పట్లు కొట్టాలి మనమంతా.
అలా 2 నిమిషాలు చప్పట్లు కొట్టాక ఇక నీళ్లు రావేమో అనుకున్నాను. కానీ నా ఆలోచనను తలదన్నేలా నీళ్లు నిజంగానే రావడం ప్రారంభించాయి.
సో వస్తుంది.
Okay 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 okay.
So ఎక్కువ వస్తున్నాయి వాటర్.
వాటర్ వస్తుంది. నిజమే నిజమే నిజమే.
ముందరికి పో కొంచెం.
మళ్ళీ నా మనసులో ఇంకో ఆలోచన మొదలైంది. అసలు శబ్దం వల్ల నీళ్లు రావడం ఏంటి? శబ్దానికి నీళ్లకు సంబంధం ఏంటి? ఈ సమయంలో నా మనసులో అనేక అనేక ప్రశ్నలు మొదలయ్యాయి. ఇది ఎలాంటి టెక్నాలజీ? మన పూర్వీకులు అంత గొప్పవారా? ఇది నిజంగా టెక్నాలజీనా లేదా రాముని మహత్యమా? దీని గురించి క్షుణ్ణంగా అన్వేషించాల్సిన అవసరం ఉంది. ఇంకా ముందుకెళ్ళాలని అనుకున్నాను.
అది నిజంగానే పెరుగుతుంది. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అనుకున్నా అది పెరుగుతుందా పెరగదా అని చెప్పేసి అనుకున్నా కానీ నిజంగానే పెరిగింది.
అది మాట అని అనుకున్నాం, కానీ అది నిజం నిజం.
అదే ఇక్కడ ప్రూవ్ అయిపోయింది.
అయితే ఇక్కడికి కొత్తగా మాలధరించి వచ్చిన కొందరు స్వాములు కూడా ఈ సంఘటనను చూసి ఆశ్చర్యపోయారు. నా కళ్ళను కూడా నేను నమ్మలేకపోయాను. నేను దీన్ని క్షుణ్ణంగా పరిశీలించాలి. అయితే నేను గర్భగుడిలో ఉన్న శివలింగాన్ని ఒకసారి చూడాలనుకున్నాను.
టెంపుల్స్ లో ప్రతి టెంపుల్స్ లో కూడా ఏదో ఒక విశిష్టత ఉంటది. విశిష్టతతోనే ఆ టెంపుల్స్ ని నిర్మించుతారు. అందుకే హిందూ టెంపుల్స్ మన భారతదేశంలో ఇంత ఫేమస్.
వీళ్ళని నేను అడిగాను, మీరు ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి ఉండటానికి గల కారణం ఏంటి, ఏదైనా విశేషం ఉందా అని అడిగాను. అప్పుడు వీళ్ళు చెప్పారు,
విశేషం అంటే ఇది ఒక్కటే స్పెషల్.
ఏదైనా అంటే ఓకే.
నీళ్ళే నీళ్ళే నిజమా అబద్ధం అనేది ఇప్పుడు మీరు డౌట్.
మా శివరాత్రి అప్పుడు ఇక్కడ మంచి జాతర జరుగుతుంది స్వామి.
శివరాత్రికి, ఎవ్రీ శివరాత్రి.
ఎవ్రీ శివరాత్రికి ఇక్కడ మంచి జాతర జరుగుతుంది.
మన అన్వేషణలో ఇంకొక భాగం మొదలైంది. ఇక్కడ నీళ్లు ఎలా ఊరుతున్నాయో తెలుసుకోవాలనుకుంటే అసలు గర్భగుడిలో ఉన్న శివలింగాన్ని ఎవరు ప్రతిష్ఠించారు, ఎలా ప్రతిష్ఠించారు, ప్రాణప్రతిష్ఠ ఎలా జరిగింది, ఇలా పూర్తి వివరాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఆ పూర్తి వివరాలను ఇతని నోటి వెంటే విందాం.
ఇక్కడ శ్రీరామచంద్రమూర్తి గారు వచ్చినట్టు, ఆ తర్వాత తనతో పాటు బంటు ఆంజనేయుల స్వామి వచ్చినట్టు, ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంత మంచి ప్లేస్ ఉన్నది, ఇంత మంచి ఆనందంగా జాగా ఉన్నది కాబట్టి మీరు కాశీకి వెళ్ళి ఒక లింగం తీసుకురాపో బిడ్డ అని ఆంజనేయునికి రాముడు చెప్పినట్టు, తన ఒకే స్వామి మీరు నాకు తెలివి ఇవ్వండి అని తన కాశీకి పోయినట్టు, ఎప్పుడైతే తన రాముడికి ఈ లింగం అని అన్నాడో ఆ భగవంతుడు స్వయంగా కిందికి వచ్చి స్వామి నన్ను ఎందుకో పిలిచారని ఆయన తను అడిగినట్టు, అడిగితే నేను గిట్ట గిట్ల సంగతి ఉన్నది స్వామి, నేను గిట్ల చేసిన అనే మాట రాముడు అన్నందుకు సరే ఆ వచ్చే వరకు నేను లింగం ఇస్తా అని చెప్పి ఇచ్చిన లింగం ఆత్మలింగం. ఇప్పుడు అందున్న లింగం ఆత్మలింగం.
ఆత్మలింగం. దీనిలో ఆత్మలింగం. Okay okay okay.
అసలు కథ అది. తను వచ్చేస్తాడు అంటే ఆంజనేయుడు ఏం చేసిందంటే అక్కడ నుండి మా నాన్న ఒకటే తెమ్మని అని చెప్పి 101 లింగానికి తన తోకతో బంధించి పట్టుకొని రాగా వచ్చేసిండు. వచ్చేసే వరకు ఇక్కడ శ్రీరామచంద్రమూర్తి పూజ అయిపోయింది.
ఓకే.
తన పెట్టేసిండు లింగాన్ని, పెట్టేసిండు, మొక్కుడు కూడా అయిపోయింది. స్వామి అక్కడ నుంచి దిగిండు. దిగుదామని పైనుంచి రాగానే మన రాముల వారు ఏం చెప్పిండంటే, నాయన ఇక నువ్వు దిగకు, మనం ఎప్పుడైతే ఈ స్వామిని కోరుకున్నామో తననే స్వయంగా వచ్చి చేసిన లింగం ఆత్మలింగం ఇక్కడ ఉన్నది కాబట్టి మీరు కోటి లింగాల కాడికి వెళ్ళి ఈ లింగాలను అక్కడ వేసి రాపో బిడ్డ అని మళ్ళీ ఆంజనేయుని సంధానించి భగవంతుడు అక్కడ తోలినట్టు, ఆయన కోటి లింగాల కాడ ఇట్లా జీలకరించి పడేసినట్టు కొన్ని వివరాలు మనకు తెలిసింది.
ఇప్పుడు చారిత్రక మీకు అట్లా తెలిసింది.
ఆ చరిత్ర నాకు తెలిసినంత వరకు. అందుకనే ఇక్కడ శ్రీరామచంద్రమూర్తి ఈ లింగాన్ని స్థాపించిండు. శ్రీరామచంద్రమూర్తి చేయబట్టే ఇక్కడ ఈ పద్ధతులు కానీ నీళ్లు వెరుగుడు కావచ్చు, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు.
ఇతను కూడా స్థానికులు ఏ విధంగా అయితే చెప్పారో అదే విధంగా చెప్తున్నాడు, శ్రీరామచంద్రమూర్తి వల్ల ఇదంతా అని. కానీ చరిత్రకి ఆధారాలు అవసరం. అలాంటి ఆధారాలను ఇప్పుడు చూసేందుకు ఆ గుడిలోకి వెళ్లాల్సిన అవసరం ఉంది. ఆత్మలింగాన్ని నా కళ్ళతో చూస్తే గాని ఏది చెప్పలేను.
బుగ్గరామస్వామి, రాముని గుండాలు, ఇల్లందుకుంటా ఇది అంతా కూడా ఒక అయోధ్య వరకు వెళ్ళింది.
ఇదంతా ఈ స్వామి తిరిగిన ఆ అయోధ్య వరకు ఈ స్వామి
ఇదంతా ఈ 5 గుట్టల మించి వెళ్ళింది అయోధ్యకి.
వెళ్ళి అయోధ్యకు ఇది అసలు వెలిసిన లింగం ఆత్మలింగం.
ఇది స్వయంగా వెలిసిన లింగమా?
ఆ శ్రీరామచంద్రమూర్తి కోరిక మేరకు దివి నుంచి భువికి దిగివచ్చి ఇక్కడ ఆత్మలింగమై కొలువున్నటువంటి సాక్షాత్ ఆ పరమేశ్వరుని ఆత్మలింగంగా ఇతడు చెబుతున్నాడు.
ఓకే, ఇక్కడ వెలిసిండు
స్వామి వచ్చేసి నన్ను ఎందుకో పిలిచారు అని అన్న మాట వచ్చేసిండు.
రాముని మాటకు వచ్చేసిండు.
నన్ను ఎందుకో పిలిచినామని అడిగుడు జరుగుతుంది. అడుగుతా అయ్యో స్వామి నేను ఇట్లా చేసినానంటే ఇగో నేను ఇస్తున్నా చేసుకో అని చెప్పి అప్పుడు ఆత్మలింగం ఈ లింగాన్ని ఇట్లా తీసి తను ఇచ్చిండు,
రాముని మాట కోసం అని చెప్పి శివుడే కదిలొచ్చిండు.
కదిలొచ్చిండు ఇక్కడికి.
రాముని మాట కోసం శివుడు కదిలొచ్చిన లింగం అదే ఆత్మలింగం.
అదే ఈ లింగం ఆత్మలింగం అంతే.
ఆంజనేయ స్వామి కూడా దొరకకుండా వచ్చేసి.
మాటలు విన్నాక నాలో ఏదో తెలియని ఉత్సాహం మొదలైంది. ఒకసారి గర్భగుడిలోకి వెళ్ళి ఆ శివయ్య దర్శనం చేసుకోవచ్చా అని అడిగాను. అతడు నిరభ్యంతరంగా లోపలికెళ్ళి దర్శనం చేసుకోండి అని చెప్పాడు.
కలుగుతుంది అంతే. అట్లా మీరు కూడా ఆ లింగానికి ఆ బొట్టు పెట్టిన కాడ స్వయంగా స్వామి నిలబడి ఉంటాడు చూడు మీరు.
ఇది నాకు అడుగడుగునా ఆశ్చర్యాల్ని చూపెడుతుంది. నిజంగా ఆ పరమేశ్వరుడు ఆ శివలింగంపై నిలబడి ఉన్నాడా?
బొట్టు పెట్టినట్టు అడ్డగీతలు ఉన్నాయా?
అవునవును.
అక్కడ స్వామి ఉంటాడు చూడు.
ఓకే.
స్వామి ఉంటాడు స్వామి.
ఇక్కడ శివుడు సాక్షాత్తుగా ఆయన
ఆ లింగానికి కింద నుండి మీద దాకా శూలం పట్టుకుని
ఇక్కడ శివుడు ఇక్కడ నిలబడి ఉంటాడు. అంటే ఇక్కడ
అది ఎక్కడ లేదు మళ్ళా మనకి.
ఇక్కడ శివుని యొక్క రూపం అనేది లింగం మీద కనిపిస్తూ ప్రతిస్పందిస్తూ ఉంటది అట ఎప్పుడు కూడా.
నిజంగానే ఇక్కడ ఒక అద్భుతాన్ని చూశాను. ఆ పరమశివుడి ప్రతిరూపం శివలింగంపై ప్రతిస్పందిస్తుంది. మానవుడు కొన్ని చరిత్రలకి మరియు కొన్ని అద్భుతాలకి ఆధారాలు చూపెట్టలేనప్పటికీ ఇది నిజం. రామ మహిమ వల్లే ఇక్కడ నీళ్ల ఊట అనేది మొదలైంది. అయినా నాలో ఇంకొక సందేహం అలాగే మిగిలింది. అదేంటంటే, చరిత్రను నమ్మాలంటే ఆధారాలు అవసరం. మరి శ్రీరాముడు బాణంతో కొండను కొట్టాడనడానికి ఏమైనా ఆధారాలున్నాయని ఇతన్ని అడిగాను.
మనం పైకి పోవాలి. ఆయన అక్కడ నిలబడి ఇక్కడ నుండి ఒక బాణం వేస్తే ఈ నీళ్లు ఊరినట్టు చెప్పాలంటే అక్కడ ఆయన అడుగులు ఉంటాయి ఇట్లా పైన ఇట్లా పోతే అడుగు చూసుకొని కూడా రావచ్చు.
శ్రీరాముని
కానీ పైన ఉంటుంది.
పోరాదు ఇప్పుడు. ఇప్పుడు పోరాదా?
ఇప్పుడు పోరాదు.
పోదాం మరి.
పోవాలి.
పోదాం, పదండి. పోదాం, పదండి.
నా సందేహాలు తీరిపోయేలా నాలో మళ్ళీ ఇంకా కొత్త ఉత్సాహం మొదలైంది. ఇతడు ఒప్పుకున్నాడు మాతో పాటు కొండ మీదకొచ్చి శ్రీరామచంద్రమూర్తి బాణంతో కొండను కొట్టాడనడానికి ఆధారాలు చూపిస్తా అన్నాడు. ఎంతో అదృష్టం చేసుకుంటే తప్పిస్తే ఇలాంటి మహాద్భుతమైన విషయాల్ని చూడలేమని నేను అనుకున్నాను.
Family members.
స్వామి, దీంట్లో ఇవి ఉంటాయా? మన ఏమన్నా జంతువులు అట్లా గట్రా ఉంటాయా?
నేను ఏం చెప్తాను?
చిడతలు తిరిగేటి అటగా.
అయితే ఇక్కడ ఉండేది దుప్పులు.
దుప్పులా?
దుప్పులు ఉంటాయి, నెల్లిస్ ఉంటాయి, అడవి జీవరాశుల్లో అడవి పందులు ఉంటాయి. తర్వాత ఈ కుందేలు కానీ అలాంటివి చాలా ఉంటాయి. ఉంటాయి.
అంటే థ్రెట్ ఉంటాయా? I mean అంటే ఏమన్నా మీదికి వచ్చేటి ఏమన్నా అట్లా ఉంటాయా?
ఎందుకంటే ఇక అవి మనం ఒక్కొక్కరు పోలేం కదా. సో గేమ్ పోయినప్పుడు అవి కూడా గమనిస్తాయి అన్నమాట. సౌండ్ను బట్టి అబ్బా చాలా మంది వస్తాను అన్నట్టు అవి ఉన్న చోటనే ఉంటాయి, మన మీదికి రావు, రాలేదు కూడా.
ముందే జల్దీ రా. ఇప్పుడు ఇవి ఇక్కడ మనకి ఇవి ఉంటాయా? ఇవి దయ్యాలు అవి ఇవి అని చెప్పేసి ఏదో కాముడు భూతాలు అది ఇది అంటే కొందరు చెప్తా ఉంటారు ఏరియాలో, నిజమేనా?
శక్తులు అయితే ఉన్నాయి, కానీ అవి అందరికి కనబడాయి, కొంతమందికే కనబడతాయి. ఆ కనబడే ఆ గడియలనే జరుగుతున్నట్టు శాస్త్రం చెప్పింది కాబట్టి వాళ్ళకే కనబడతాయి.
వాళ్ళకి
అందుకని ఏరియాకు రాగానే భయపడతారు వాళ్ళు. అట్లా.
ఓకే ఓకే. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ జాతర టైంలో చాలా మంది వచ్చి వంటలు చేసుకునే విధంగా అవి ఇవి అయితే ఆనవాయిలు కనిపిస్తున్నాయి, పొయ్యిలు అవి ఇవి. ఇంకా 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 మొత్తం పైనకా స్వామి?
ఇంకా కొంచెం పైకి పోవాలి.
అంటే శ్రీరాముడు ఎక్కడ ఉంటే అక్కడ ఆయన గుర్తుగా ఆయనను ఇష్టపడే వాళ్ళు ఆయనకు నిర్మించినటువంటి చాలా గుళ్ళు ఉన్నాయి.
గుళ్ళు ఉన్నాయి.
ఎందుకంటే ఆయనకు నిదర్శనంగా, ఎందుకంటే ఇప్పుడు మన వంశంలో కనుక ఎవడైనా రాజకీయ నాయకుడు ఉంటే వాడు చనిపోయిన తర్వాత శిలా విగ్రహాలు ఎట్లా కట్టిస్తామో, ఒక ఆఫ్టర్ ఆల్ రాజకీయ నాయకుడిగా కట్టిస్తే ఈ అఖండ భారతదేశానికి కూడా ధర్మాన్ని నేర్పినటువంటి శ్రీరామచంద్రమూర్తి ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఎందుకు విగ్రహాలు కట్టొద్దు, ఎందుకు గుళ్ళు కట్టొద్దు
అనేది ప్రకారంగా వాళ్ళు నిర్మించిన దాన్ని మనం మంచిగా చేసుకుంటూ ప్రతి సంవత్సరం దాన్ని మంచిగా ఇది చేసుకుంటా నడిపిస్తున్నాం జాతర.
నా ఆలోచన. ఇటే కదా?
అదే.
సో ఫ్యామిలీ మెంబర్స్, మేము మీకోసం కొత్త కొత్త ప్లేసు, కొత్త కొత్త విషయాలు తెలుసుకొని మీకు తెలియజెప్పడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తే ఇంకా
కెమెరా మంచిగా అగో నెమలి, నెమళ్ళు ఉన్నాయి ఇక్కడ.
ప్రత్యేక విషయాలు మీ ముందు పెడతాం.
ఇక్కడ నెమళ్ళు ఉన్నాయి. ఇక్కడ నెమళ్ళు ఉన్నాయి. అగో అక్కడ నెమలి పరిగెడుతుంది.
నెమలి.
సో నిజంగా అసలు నేను అసలు ఊహించలేదు, అనుకోలే, రియల్లీ నేను అనుకోలే ఇంత మంచి లొకేషన్ ఉంటా అని.
ఎస్, అమ్మో.
నిజంగా అసలు సర్ప్రైజింగ్ ఉంది.
ఏ నెమలి,
నెమలి అక్కడ ఉంది. ఇంకా ఇక్కడ చాలా నెమలు ఉంటాయి కదా?
జూమ్ కాదా?
ఆహా, కాదు కాదు, దానిలో కాదు. దానిలో
చూడండి, అగో నెమలి అక్కడ, అక్కడ, అక్కడ వెళ్తుంది అగో.
అది కొంచెం జూమ్ అయితే కాదు, ఎందుకంటే మనది స్టెబిలైజేషన్ మోడ్ లో ఉంది. సో జూమ్ అయితే అవ్వదంటమాట.
ఇంకా, ఇంకా ఎక్కడికి? ఇక్కడికేనా? ఇంకెంత దూరం?
1 మినిట్.
ఇంకో 1 మినిట్. సరే.
చూడండి, అగో అక్కడ వెనకాల చూస్తే మీరు అగో పెద్ద రాళ్ళ గుట్టనే ఉంది ఇక్కడ.
ఇటు గుట్ట, ఇటు గుట్ట, మధ్యలో ప్లస్.
అసలు నిజంగా చెప్తున్నా, ఏదో సమరసింహారెడ్డి సినిమాలో ఆ బాంబ్ బ్లాస్టింగ్ ఏంటిది?
ఇదే అడుగులు, శ్రీరామచంద్రమూర్తి అడుగులు.
శ్రీరామచంద్రమూర్తి అడుగులు.
అచ్చా, అచ్చా, ఓకే. ఓకే, ఓకే. శ్రీరామచంద్రమూర్తి అడుగులు. ఒక్క నిమిషమా.
షూర్, షూర్. కొంచెం దూరం ఉండు, దూరం ఉండు.
నేను చూసుకుంటా.
శ్రీరామచంద్రమూర్తి అడుగులు. ఇంకా ఇది ఒకటేనా?
ఇది ఒకటి, ఇక సైడ్ లో ఒకటి ఉంది.
అంటే ఇట్లా నిల్చొని బాణం వేసినట్టు.
ఇక్కడ నుంచి ఆ కొండకి వేసినట్టు.
అటు వేసినట్టు. ఆ వేయడం వల్ల ఇవన్నీ రాళ్ళంతా
అవి ఆ నీళ్లు సృష్టించి నీళ్లు బయటకు వస్తుంది, జరుగుతుంది.
ఇంకా ఇంకోటి.
అది చూపెట్టరా శ్రీరామచంద్రమూర్తి అడుగు. శ్రీరామచంద్రమూర్తి యొక్క నిజమైన అడుగు. ఆయన ఇక్కడ నిల్చోనే, ఇగో చూడండి, ఇగో ఇట్లా చూడండి, ఈ పొజిషన్ లో, అది, ఈ పొజిషన్ లో బాణాన్ని అయితే సంధించినప్పుడు ఇక్కడ ఒక అడుగు, అక్కడ ఒక అడుగు, వెనక నుంచి వెళ్ళి.
సో సారీ, ఇక్కడ నుంచి వెళ్ళి ఇట్లా వేస్తే అవో ఈ బండలు మొత్తము తుక్కు తుక్కు అయినాయి కూడా ఆ రామబాణానికి అని చెప్పేసి చరిత్ర.
ఆ బండలు అక్కడ నుంచి వెళ్ళి నీళ్లు మన ఇప్పుడు ఇంత ముందు చూసాం చూడండి, అక్కడికి రావడం అయితే జరుగుతుంది.
లేకపోతే ఈ బండలన్నీ ఇట్లా ఎందుకు అవుతాయి?
ఇంకా ఇది ఒకటే కాకుండా ఏమన్నా విశిష్టత ఉందా?
విశిష్టత, ఇంతకంటే విశిష్టత ఏముంటదిరా?
ఇంకా ఇది కాకుండా ఇంకా
భగవంతుడి దగ్గర ఒక జంబి చెట్టు, ఇది కూడా
చూడండి.
ఇది పాండవులు, మీ అందరికీ తెలుసు అనుకుంటా, పాండవులు ఆయుధాలని దాచిపెట్టుకోవడానికి అని చెప్పేసి జంబిని మాత్రమే ఉపయోగించిళ్ళు. అలాంటి జంబి చెట్టు దగ్గర నిల్చొని, సో వినండి ఒకసారి, రాముడు ఊహించుకోలే, ఈ బండలన్నీ చూసిన తర్వాత ఊహించుకోలే. రాముడు ఇట్లా నిల్చున్నాడు, కోదండం పట్టుకున్నాడు, రామబాణాన్ని తీసిండు, కొట్టిండు. ఆ బాణ ప్రభంజనానికి ఇవన్నీ ముక్కలు ముక్కలు అయిపోయిన బండలు. ఇక రాముని అడుగు. ఇంతకంటే గొప్ప సాక్ష్యం ఏమున్నది ఇంకా? రాముడు శ్రీరామచంద్రమూర్తి, శ్రీరామచంద్రమూర్తి అంటే ఇంతకంటే గొప్ప ఆధారాలు ఎక్కడ దొరుకుతాయి?
ఈ ఒకటే అడుగా, ఇంకా ఎక్కడైనా?
ఇక్కడ ఒకటి, ఇగో, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. అంటే రెండు అడుగులు తవ్వేసిర్రు వాళ్ళకి తెలియక. పాపం వాళ్ళు లేరు. ఇది కూడా తన అడుగు అనేది ఇట్లా ముద్రించినాము. అది పలిగిపోయింది ఆయన అడుగేసినప్పుడు.
Okay, okay.
So నిజంగా అసలు మీరు నిజంగా ఈ ప్లేస్కి ఒక్కసారైనా రావాలి మీరు. నిజంగా చెప్తున్నా, తెలంగాణలో ఉన్నటువంటి పెద్దపల్లి డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి ఈ ప్లేస్లోకి మీరు 100% ఒకసారి వచ్చి చూడండి. మీరు ఒకవేళ రావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, నాకు ఇన్స్టాగ్రామ్లో అయితే నాకు మెసేజ్ బాక్స్లో కామెంట్ చేయండి, యూట్యూబ్లో అయితే కామెంట్ చేయండి. నేను మీకు డీటెయిల్స్ పెట్టేస్తాను, ఇన్స్టాగ్రామ్లో పెట్టేస్తా. నిజంగా చెప్తున్నా, the best location forever. నేను ఇంతవరకు చూడలే ఇలాంటి లొకేషన్ని. నాకు ఇది ఒక సీన్ ఏదో నేను ఇప్పుడు ఏదో వేరే ఏదో గ్రహం మీద ఉన్నట్టు అనిపిస్తుంది నాకు దీన్ని చూస్తే, ఏదో వేరే గ్రహం మీద.
ఒక్కడు సినిమా, ఒక్కడు, ఒక్కడు.
ఒక్కడు మూవీలో ఏదో గ్రహం మీద ఉన్నట్టు అనిపిస్తుంది. What a miracle రే.
బండల మీద బండ.
సో మనం అట్లా మీదకి ఎక్కచ్చు ఇంకట్లా ఏమైనా ఉంటుందా?
యా, పోవచ్చు. అంటే ఇప్పుడు అంతా అటు ఏరియా అడవి పందులు అవి.
అడవి పందులు. సో అటు మీదకి వెళ్తే
వేరే ఉంటే బాగానే ఉండు కానీ అవి ఉండవు.
మీదకి వెళ్తే అడవి పందులు అట్లా ఉంటాయి. అంటే కొంత లొకేషన్ మాత్రం మీ నుంచి బాగుంటది. కానీ ఎందుకంటే ఇప్పుడు మన ప్రాణాలు ముఖ్యం. సో ఏంటంటే ఇలాంటి ఎండకి అలాంటి రిస్క్ చేయడం వల్ల కొంచెం ప్రాణాలు కూడా, ఎందుకంటే ముసలాయన ఆయన ఎక్కలేడు. మనం అంటే హుషారు, సరే కింద పడైనా దెబ్బలతో బయట పడతాం, కానీ పాపం ఆయన దెబ్బలు తాకిందంటే పని చేసుకోవాలి మళ్ళీ. సో ఓకే, ఇంకా మనమైతే ఇక్కడితోని వీడియోని అయితే మనం ముగిస్తా ఉన్నామంట, అంతే కదా? ఇంకేమైనా ఉందా?
చెప్పు. ఓకే, ఇక్కడ చాలా విషయాలు తెలుసుకున్నాం. ఇంకోటి ఇంపార్టెంట్ అయిన విషయం మీకు చెప్పలేదు కదా, ఇప్పుడు చెప్పబోతుండు భార్గవ్, చూడండి.
సో ఇక్కడ మనకైతే కొన్ని ముడుపులు కనిపించినాయి. సో పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా ఉంటే, పిల్లలు పుట్టే వాళ్ళు ఉంటే ఇక్కడ వచ్చి ముడుపులు కడితే వెంటనే వాళ్ళకు 1 మంత్ లోపలనే వాళ్ళకి మంచి జరుగుతుంది అని చెప్పేసి ఒక శుభ సంకేతం ఉందని చెప్పేసి స్వామి చెప్తుండు, అంతే కదా అన్న?
వివరించి చెప్పు ఇంకా.
అండ్ ఇంకొక విషయం ఏంటంటే, సో ఈ రోజుకి మీరు చూసింది కదా, ఇప్పుడు ఇదంతా ఒకవేళ ఇది పెడితే రెండు పార్ట్లుగా పెడతాము, కుదిరితే ఒక పార్ట్లోనే పెడతాము. ఒకవేళ what ever మీకు దీనిలో కావాల్సినంత ఇన్ఫర్మేషన్ ఉంది. లాంగ్ వీడియో అంటే మేబీ చూడలేరు అనుకుంటా. ఒకవేళ పెడితే టూ పార్ట్స్లో పెడితే కనుక చూడండి. అండ్ ఈ వీడియో ఈ రోజు నుంచి వెళ్ళి ఈ రోజు అయితే ఇక్కడికి ఇంకా ఆపేద్దాం. స్వాములు అన్నారు ఇక్కడ అది దీక్ష చేసి వెళ్ళమని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో ఏంటంటే what ever మనం బయట తినొచ్చు, పాపం వాళ్ళు ఇక్కడ మాలేషిల్లు దీక్ష చేసుకొని తింటారు. కాకపోతే మనం మ్యాక్సిమం వద్దన్నాం. ఒకవేళ లేదు అంటే నేను వాళ్ళతో మళ్ళీ చేసేటప్పుడు ఒక వీడియో చేస్తాను. స్వామి thank you, అంటే ఈ ఇన్ఫర్మేషన్ చెప్పినాను, thank you. అందరికీ కూడా హనుమాన్ ఆశీస్సులు ఉండాలి, శ్రీరామ్ రక్ష ఉండాలని చెప్పేసి కోరుకుంటూ జై శ్రీరామ్ స్వామి, జై శ్రీరామ్.
ఆగుతారు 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 ఆగుతా అన్నారు.
ఇప్పుడు ఇక్కడ
అదే ఫస్ట్ మీరు అయిన తర్వాత
బ్రెయిన్ ఫ్రీ ఉంచండి. భిక్ష అయిపోయినాక, ఇవన్నీ అయిపోయినాక భిక్ష చేసి
అందరం ప్రశాంతంగా మాట్లాడుకోవడానికి బాగుంటుంది.
ఇదేనా?
వాళ్ళకి ఇంతవరకు ఏమాత్రం పరిచయం లేని నన్ను ఎండలో వచ్చానన్న ఒకే కారణంతోనే వచ్చి అన్నం తిని వెళ్ళమని చెప్పేసి అన్నారు. చాలా సంతోషంగా అనిపించింది. ఇంత సంతోషంతో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.